సంక్రాంతి పండుగ అనేది తెలుగు వారికి ఈ ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారు ఎక్కడున్నా కూడా వాళ్ళు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది ఎందుకంటే ఈ సంక్రాంతి పండుగ గురమ్మల కావచ్చు గంగిరెద్దులు కావచ్చు అదేవిధంగా భోగి మంటలు కావచ్చు కోడి పండాలు కావచ్చు ఎడ్ల పండాలు కావచ్చు శాఖ అన్ని కార్యక్రమాలు కూడా చాలా ఘనంగా జరుపుకుంటారు ఎక్కడెక్కడో సాఫ్ట్వేర్ హిందీ పండుగ ఉద్యోగాలు చేసేవారు అంతా కూడా కొంత గ్రామాలకు వచ్చి రోజు ఎన్నో కార్యక్రమాలు పేదవారికి కూడా ఎన్నో కార్యక్రమాలు చేపట్టి దానదానం కావచ్చు వస్త్రదానం కావచ్చు ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది ఇందులో భాగంగా ఈ నందలూరు చేయటి పరివాహంలో దాదాపు ఈ కుమ్మరపల్లి యూత్ అంతా కూడా నాయుడిపల్లి కావచ్చు కుమ్మరపల్లి యూత్ అంతా కూడా ప్రతి సంవత్సరం కూడా ఏదో కార్యక్రమాలు జరుపుతూ ఉంటారు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కావచ్చు అన్నీ కూడా ఎన్నో పోటీలు ముగ్గుల పోటీలు కావచ్చు అదేవిధంగా ప్రతి సంవత్సర ధర్మానికి ఈరోజు ఎంతమంది పోటీలు జరగడం జరుగుతుంది సంక్రాంతి పండుగ అందరూ కూడా బాగా చాలా బాగా ఘనంగా జరుపుకోవడం జరిగింది ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా భగవంతుడు ఈ ప్రజాని కనుకంతా కూడా మంచి ఆయుష్ ఆరోగ్యాలు అందించాలని భగవంతుడు ప్రార్థిస్తూ